వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మారతాయి. శత్రువర్గం బలహీనత చెందుతారు. రాజకీయాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ప్రజల ఆదరణ అభిమానాన్ని అందుకోవడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. సొంత ఉపాధిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. స్వశక్తి మీద ఆధారపడి ఉన్న వాళ్ళకి కొద్దిపాటి ప్రయోజనాలను అందుకోగలుగుతారు. సోషల్ మీడియాలో ఉన్న వారికి, కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి, కళా రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. గౌరవప్రదమైనటువంటి సన్మానాలు, సత్కారాలు, ఆహ్వానాలు, మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాల పట్ల ప్రచారాలు జరిగే విధంగా పరిస్థితుల మార్పులు ఏర్పడతాయి. మిమ్మల్ని ప్రోత్సాహపరిచే విధంగా, ఉత్తేజపరిచే విధంగా కొన్ని ప్రయోజనకరమైనటువంటి అంశాలు దక్కించుకోగలుగుతారు. నూతన విద్యల పట్ల, అన్య భాషల పట్ల ఆకర్షితులవుతారు. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ప్రయత్నాలు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలకు వెళ్ళాలన్న ఆలోచనలు, ఏకాంతంగా గడపాలన్న ఆలోచనలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. క్రితం జరిగినటువంటి గొడవలు కావచ్చు, మనస్పర్ధలు కావచ్చు, చిన్న చిన్న అంశాలు ఏవైతే ఉన్నాయో మిస్అండర్స్టాండింగ్కి కారణమయ్యి కాస్తంత ఎడబాటుకి దూరంగా ఉండటానికి, కొన్ని సందర్భాలలో ఓపెన్ మైండ్తో ఆలోచించలేక తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలకి పశ్చాత్తాపడతారు. అవంతా కూడా బూటకము, అవాస్తవము, అక్కడ జరిగింది ఒకటి, మనం అనుకున్నది ఇంకొకటి అన్న నేపథ్యంలో పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. సభా సమావేశ ఏర్పాట్లలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మారతాయి. శిరోవేదన, నేత్ర వ్యాధులు తప్పకపోవచ్చు. కార్యాలయంలో అదనపు బరువు బాధ్యతలు అందుకుంటారు. అదేవిధంగా ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు. సేల్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. భూమి అమ్మకాలు, కొనుగోలు విషయాలలో లాభాలను అందుకోగలుగుతారు, ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. శక్తి కొలది సూర్య నమస్కారాలు ప్రతిరోజు చేయగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గోసేవా కార్యక్రమాలలో పాల్గొనండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. తరచుగా ఆటంకాలు, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, అనారోగ్య పరిస్థితుల్లో నుండి బయటపడగలుగుతారు.